పర్యావరణం పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ మొక్కలను నాటి వాటిని సంరక్షించాలని ఆర్జీ వన్ జియం చింతల శ్రీనివాస్ తెలిపారు. ఆర్జీవన్ సెంట్రల్ నర్సరీలో బుధవారం ఆర్జీవన్ జిఎం శ్రీ చింతల శ్రీనివాస్ వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిఎం మాట్లాడుతూ సంస్థ chairman and managing director N Balaram ఆదేశాల మేరకు ఈ సంవత్సరం 5 లక్షల మొక్కలు నాటుటకు ప్రణాళికలు సిద్ధం చేశామని, ఇందులో 2.5 లక్షల మొక్కలను ఓబీ డంపులలో నాటుటకు, మిగతా మొక్కలను ఉద్యోగులకు అవసరమున్న వారికి ఇచ్చుటకు సిద్ధంగా ఉంచామని తెలిపారు. అయితే గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతం అధిక ఉష్ణోగ్రతలను తగ్గించుటకు ఎక్కడ ఖాళీ ప్రదేశం ఉన్నా మొక్కలు నాటాలని, మొక్కలు నాటడం వలన పచ్చదనంతో పాటు 33% పర్యావరణ సమతుల్యత పెంచిన వారం అవుతామని తెలిపారు. ఈ మొక్కలను నాటిన ప్రతి ఒక్కరూ వాటి సంరక్షణ బాధ్యతలు చేపట్టాలని సూచించారు.
సింగరేణి సంస్థ పర్యావరణ పరిరక్షణ సమతుల్యత సాధించడంలో ఎప్పుడూ ముందుంటుంది. దాంట్లో భాగంగా ప్రతి సంవత్సరం మనము మొక్కలు నాటి పర్యావరణ సమతుల్యత సాధించే దిశలో మనం ప్రతిసారి చేస్తూ ఉంటాం. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఈ ఆర్థిక సంవత్సరం మనము సుమారు 119 హెక్టార్లలో 2.5 లక్షల మొక్కలు నాటడానికి చర్యలు తీసుకున్నాం. దాంట్లో భాగంగా నేడు జీడీకే వన్ ఇంక్లైన్ పక్కన ఉన్నటువంటి నర్సరీలో అంకురార్పణ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 1523 హెక్టార్లలో సుమారు 25 లక్షల మొక్కలను మనం నాటడం జరిగింది. ఇప్పుడున్న ప్రజెంట్ నర్సరీలో సుమారు 25 రకాల మొక్కలు 10.5 లక్షలు మనం తయారు చేసుకున్నాం. సంస్థ కోల్ మైనింగ్ కంపెనీది కాబట్టి మైనింగ్ యాక్టివిటీకి సంబంధించి ఓపెన్ కాస్ట్ మైన్స్ అనుకోండి, అండర్ గ్రౌండ్ మైన్స్ అనుకోండి, ఉత్పత్తి తీసే దిశలో ఎంతో కొంత చెట్లు నరకాల్సిన అవసరం పడుతుంది, కొన్ని చెట్లు తీయాల్సిన అవసరం పడుతుంది. కాబట్టి దానికి కంపెన్సేటరీగా సంస్థ చాలా చర్యలు తీసుకుంటుంది. ఈ విషయంలో గౌరవనీయులు శ్రీ ఎన్ బలరాం గారు, ఐఆర్ఎస్ సిఎన్ఎండి గారు, శ్రీ ఎన్వికే శ్రీనివాస్ గారు, డైరెక్టర్ ఓపీ గారు, శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారు, డైరెక్టర్ పిఎన్పి గారు, శ్రీ సత్యనారాయణ గారు, డైరెక్టర్ ఈఎన్ఎం గారి దిశానిర్దేశంలో సంస్థలో అన్ని ఏరియాల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేస్తూ ఉన్నాం. సంస్థ చేసే ప్రతి పనిలో అందరూ భాగస్వామ్యమై ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇంకోటి ఏంటంటే ఇండ్లలో కూడా పెట్టుకోవడానికి వీలుగా పళ్ళ మొక్కలు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎంప్లాయీస్ కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో జాగున్నంత మటుకు పళ్ళ మొక్కలు పెట్టుకొని సమతుల్యత సాధించడంలో సఫలితులు కావాలని, భాగస్వాములు కావాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో SO2 GM Rammohan, AGM personnel CH Lakshminarayana, పర్యావరణ పరిరక్షణ అధికారి Anjaneya Prasad, forest officer Abhilasha, CMOA ప్రతినిధి మరియు senior personnel officer Shravan Kumar, security Veerareddy తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.